రాజేంద్రనగర్ సర్కిల్ మున్సిపల్ కార్యాలయం ముందు ఉద్యోగుల ఆందోళన. డిప్యూటీ కమిషనర్ రవి కుమార్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్న మున్సిపల్ స్టాఫ్ వేధింపులకు గురి చేస్తున్నారని బిల్ కలెక్టర్స్, ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. డిప్యూటీ కమిషనర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న కార్మికులు. మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ గా అనర్హుడు, వేరే శాఖకు ట్రాన్స్ఫర్ చేయాలంటూ ధర్నాకు దిగిన మున్సిపల్ సిబ్బంది. డిప్యూటీ కమిషనర్ రవికుమార్ పై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని హెడ్ ఆఫీసుకు బయలుదేరిన ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు, బిల్ కలెక్టర్లు సక్రమంగా సమయానికి ఉద్యోగం చేయమని చెప్పినందుకే నాపై ఆరోపణ చేస్తున్నారని మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ రవికుమార్ అన్నారు.
ఇప్పుడు ఇవన్నీ మనం జనరల్గా ఏదో ఇష్యూ అవుతుందని అనుకుని దాని మీద పెట్టుకోం కదా.
అవును, కరెక్టే కరెక్ట్.
Down D C, down down D C. We want justice. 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 Go back, go back. D C, go back. Go back. D C, go back. Go back, go back. Go back. D C, go back. Go back, go back. Assistant municipal commissioner, ఇది రాజేంద్రనగర్ సర్కిల్. ఇది ఈ మేము ఇక్కడ రాబట్టి వన్ ఇయర్ అయింది ఇక్కడ వచ్చి. అయితే ఆయన కూడా, సార్ కూడా రాబట్టి వన్ ఇయర్ అయింది. ఇక్కడ ఏమైందంటే సార్ది ఓకే, ఆయన పని పనితనం ఏమో అది తెలియదు, ఉంది పనితనం ఉంది. కాకుండా చెప్పే విధానం సార్ది మంచి లేదు. ఒక ఒక సస్తే సావు పోవడం కానీ, ఒక పెళ్ళి పోవడం కానీ, మంచి చెడు ఏది లేదు. ఒక వన్ అవర్ పర్మిషన్ అడిగితే కూడా నేను ఎంతో కసుక్కుంటూ, బెదిరించుకుంటూ, తిట్టుకుంటూ, చేసుకుంటూ, సస్పెన్షన్ అంటాడు, షోకాజ్ మెమో అంటాడు, ఇంక్రిమెంట్ కట్ చేస్తా అంటాడు, శాలరీ కట్ చేస్తా అంటాడు. సత్య సావాలి ఏమన్నా అని మీరు రావాలి, ఆఫీస్కి రావాలి. పేపర్లు మొత్తం ఇట్లా ఇట్లా టేబుల్ మీద విసిరేయడము, జరగడము, తిట్టడము. ఎన్నోసార్లు శంకరన్న వాళ్ళు, అన్న వాళ్ళు కూడా ఎన్నోసార్లు వచ్చి సమాధానం చెప్పడం జరిగింది. ఇంకోటి మా ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ నేనే కాదు, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాధితులు.
ఆవేశం నిన్న చేసినారా ఫోను?
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ మా టీఎల్ కానీ, బీసీలు కానీ, రెవెన్యూ స్టాఫ్ కానీ, ఇంకే స్టాఫ్ కానీ అందరూ బాధితులే.
చేస్తా అన్నాడు.
ఎందుకంటే ఆయన ఆయన ముంగట ఏం మేము మాట్లాడలేకపోతాం. ఆయన ముంగట ఒక క్వశ్చన్కి ఆయన ఒక ఆన్సర్కి వంద ఆన్సర్లు ఆయన మాట్లాడతాడు.
ఆమెకు చెప్పమన్నా, ఇలియాస్ కాసి వద్దు సార్, ఆమెకే చెప్పాను.
ఆయన ముంగట మేము ఏం మాట్లాడలేకపోతాం, ఏం చేయకపోతాం. ఫోన్ అంటే ఆయన పొద్దున ఫోన్ చేస్తేనే మాకు భయం అవుతుంది. సార్ ఏం చెప్పారంటే ఆయనకు చెప్పే విధానం మాకు తెలియదు, ఎట్లా చెప్పాలో అతను ఈనాడు ఫస్ట్ వాడు మనిషి. సస్పెన్షన్ అంటాడు, షోకాజ్ అంటాడు, మెమోలు ఇచ్చి మెమోలు. మేము అందరం పేషెంట్లు సార్ ఇక్కడ. ఇవన్నీ పేషెంట్లు పోయి కూడా మేము హాస్పిటల్ హాస్పిటల్కి వస్తుంటే కూడా నువ్వు అత్తగా పోతావు హాస్పిటల్కి, నువ్వు హాస్పిటల్కి పోతే గంట సేపటి రావాలి, లైవ్ లైవ్లో కొంచెం పెట్టు, ఫోటో పెట్టు, ఎక్కడ పోయి నువ్వు పోయింది అంటే ఓన్లీ మా స్టాఫ్ ఉంటే పని జరుగుతుంది, లేకుండా జరగదు. మేము రక్ష బతికిన రావన్న ఆఫీస్కి. మాకు మంచి చెడు ఏదైనా అన్నీ ఉంటాయి. ఇవన్నీ వదిలితే మేము రావన్నా సార్. ఇవన్నీ మేము ఈఎల్ సిఎల్ అన్నీ కట్ చేస్తాడు, యాబ్సెంట్ చేస్తాడు.
ఈఎల్ సిఎల్ అన్నీ ఉన్నాయి మాకు, అన్నీ ఉన్నాయి మాకు.
ఆరు గంటలకు రమ్మంటాడు, ఎనిమిది గంటలకు రమ్మంటాడు.
మేము బరోబ్బరు పెట్టుకుంటాం మా ఊళ్ళో.
మా
మా ఎంప్లాయీను ఆఫీసర్ లాంగ్వేజ్ బాగలేదు, అరే తురే ఏమ్రా అదిరా ఇదిరా అని మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు వచ్చి మేము చెప్పటం జరిగింది. సుమారు ఆయన సంవత్సరం అయిందో సంవత్సరం కంటే ఎక్కువైందో అప్పటి నుంచి ఇదే లాంగ్వేజ్ అయినది. నేను రెండు మూడు సార్లు వచ్చి చెప్పిన, అరే వద్దు సార్ ఇట్లా కాదు, ఎవడెవని జీతగాడు కాడు, నువ్వేమన్నా ఉంటే రూల్ ప్రకారం మాట్లాడు, అంటే కూడా సరే అంటాడు, అన్నీ అంటాడు. మళ్ళా రెండు రోజుల తర్వాత ఆయన చేసేది చేస్తాడు, తప్పులు ఆయన చేస్తుంటాడు, మా ఎంప్లాయీ మీద నూకేస్తుంటాడు. కాబట్టి ఆయనని ఇక్కడ నుండి తీసేయాలని మేము ఈరోజు ధర్నా చేస్తున్నాం. అన్ని సెక్షన్లను అందరు ఎంప్లాయీని ఆయన నాలుకనే అట్లుంటుంది. ఒక మనిషి ఇద్దరు మనుషులు కాదు, ఇవాళ ఉన్నోళ్ళు అందరూ ఉన్నారు ఇలా, అందరూ బాగా వాని బాధ్యులే వీళ్ళంతా, అందరినీ సతాయించినోడే. కాబట్టి ఇక వాడు ఉంటే ఇలా పని కాదు, లేకుంటే వీళ్ళనన్నా తీసేయి వాడినన్నా తీసేయి అని కూర్చున్నాడు.
ఒక లివ్ శాంక్షన్.
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత డిజిగ్నేటెడ్ డ్యూటీస్ ఇచ్చినాక A M C, you are not attending the same in time daily, you are coming to office after twelve noon and most of the online tax application are kept pending. Files కూడా పెండింగ్ పెట్టడం,
చూపిస్తుండే చూపిస్తు అట్లా చూపి.
ఫైల్స్ కూడా పెండింగ్ పెట్టినానని.
ఇక్కడ చూడు.
తర్వాత not attending the duties, you are fail to submit the same in time. Municipal why you should not be action should not be issued taken up, negligence of duty duties and disobedience of orders.
చదవకండి, ఏం కాదు, చూపెట్టండి.
పది నాలుగు ఇచ్చినాం, తీసేసుకొని పెట్టించుకున్నారు. మొన్న ఈవెన్.